Hi friends, welcome to Vantalakka kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునక్కాయ రొయ్యల పులుసు. రొయ్యల్ని ఈ విధంగా పిన్నిస్తో ముందు వైపు ఈ విధంగా పిన్నిస్తో గుచ్చాలి. దాని లోపల నుంచి కొంచెం బయటికి తీగలాగా వస్తుంది చూసారా. ఇంకో సైడ్ కూడా ఈ విధంగానే పిన్నిస్తో గుచ్చితే చూసారా ఎంత పెద్దగా వస్తుందో. వీటిల్ని చాలామంది క్లీన్ చేసుకోరు. రొయ్యల్లో ఇదే అసలు ఎక్కువగా క్లీన్ చేసుకోవాలి. రెండు వైపులా ఉంటుంది, రెండు వైపులా తీసుకోవాలి. చూసారా ఎంత బ్లాక్గా ఉందో అది. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి అన్నీ కూడా. క్లీన్ చేసుకున్న తర్వాత రొయ్యల్లో ఉప్పు పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. కేజీ రొయ్యలు ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను నేను.
మునక్కాయ రొయ్యల పులుసు ఈ రెసిపీస్లోకి ఏమేమి కావాలో చూసుకుందాం.
నాలుగు మునక్కాయలు, చెక్క, లొంగ, గసగసాలు, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ మిక్సీ వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను.
ఇప్పుడు లోతైన కడాయి పెట్టేసుకుందాం. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆవాలు ఒక్క స్పూన్, పచ్చిమిర్చి రెండు, కొన్ని పోపులు వేసుకుందాం.
ఎర్రగడ్డ వేసేసుకుందాం. రెండు పెద్ద సైజ్ ఎర్రగడ్డ సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం కరివేపాకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం, టూ స్పూన్స్. ఇప్పుడు కలుపుకుందాం. బాగా పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకుందాం. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాం. రొయ్యల్లో అసలు వాటర్ వేయలేదు నేను. టూ టేబుల్ స్పూన్ కారం, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు. టమాటాలు మూడు టమాటాలు కట్ చేసుకున్నాను.
మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనిద్దాం. టమాటాలు చాలా సాఫ్ట్గా అయిపోయాయి. మిక్సీలో మసాలాలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు కూడా వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని ఇప్పుడు చింతపండు రసాన్ని వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. గరం మసాలా వేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. రొయ్యల మునక్కాయ పులుసు మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది మునక్కాయ రొయ్యల పులుసు. వేడివేడిగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మునక్కాయ రొయ్యల పులుసు చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.